హిమవంతునింట్ల పుట్టి హిమవంతునింట్ల పెరిగి హిమవంతునింట్ల పుట్టి హిమవంతునింట్ల పెరిగి విదయాట్ల తదియానాడు కాంతాలందరూ గూడి విదయాట్ల తదియానాడు కాంతాలందరూ గూడి గన్నీరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజ చేసి వత్తి పత్తిలు చేసి వరుసాతో సద్దులు కలిపి వాడి బియ్యము పోసి ఆ శంభుని కప్పగించి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. మా అమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. పోయి రామాయమ్మ పోయి రావమ్మ పోయి రామాయమ్మ పోయి రావమ్మ పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు ఎవరేమన్నాను ఎదురాడబోకు ఎవరేమన్నాను ఎదురాడబోకు మామ ఏమన్నాను మాట్లాడబోకు మామ ఏమన్నాను మాట్లాడబోకు అత్త ఏమన్నాను మల్లానబోకు అత్త ఏమన్నాను మల్లానబోకు బావ ఏమన్నాను బదిలీయబోకు బావ ఏమన్నను బదిలీయబోకు ఉన్నవే నా తల్లి వంశానికెల్లా ఉన్నవే నా తల్లి వంశానికెల్లా ఎన్ని ఆడినను మనసు చిన్న బోకమ్మ ఎన్ని ఆడినను మనసు చిన్న బోకమ్మ. పాటించిన దీపావళి పండగ పదినాళ్ళున్నది నాటికే తోలుక వస్తు కాటుక కాయాలెత్తు కలకంచు చీరాలెత్తు చీనీ చీని అంబ్రాలెత్తు సిగనిండా రత్నాలెత్తు కోటి సూర్యుల కాంతుల వెలిగే ముత్యాల హారాలెత్తు పచ్చాల పతకాలెత్తు పదివేల మువ్వాలెత్తు ఆలేరు సారేలెత్తు ఆడబిడ్డ గంపాలెత్తు ఆడబిడ్డ గంపాలెత్తు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. ఇంకా నాలుగు నెలలున్నది సంకురాతిరి పండగ నాటికి తప్పక తీసుకువస్తూ కుంకుమ కాయలిత్తు కూర్చుండ పీటలిత్తు మల్లె మొగ్గల చీరలిత్తు చంద్రకాంతి రవికాలిత్తు నీకు తగ్గ సొమ్ములిత్తు నీ ప్రాణనాథునికి ఎక్కే గుర్రాల నిత్తు.
ఏలే రాజ్యాల నిత్తు పడమాటింటి కందమైన పట్టే మంచం పరుపు ఇత్తు అన్నింట దిడ్లు ఇత్తు నిలువుటద్దాము ఇత్తు నిలువుటద్దాము ఇత్తు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. చిన్ని గజ్జల పాదం చిలకోట్టి నడువబోకు ధరణీదేవి అదురునమ్మ పైనున్న పైట కొంగు జారా విడిచి నడువబోకు అస్తా కంకణాల చెయ్యి విసిరి విసిరి నడువబోకు రచ్చవారు నవ్వేరమ్మ మేనత్త కొడుకు కాదు మీరా తప్పి తిరుగాబోకు సన్మార్గంలో తిరుగావమ్మ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. రాజవీధులలో లక్ష్మి చెప్పవచ్చింది కట్నమిద్దాం రండి కమలాక్షి మనము చీరల్లోకెల్లా ఏ చీరగనము పట్టు చీర పడితే కందంబు ఆది పరంజ్యోతి చెప్పవచ్చింది నక్షత్ర వీధుల్లో నీవియమమ్మ పసుపు కుంకుమ పెట్టి సారె పెట్టుంచి కన్నుల కన్నీరు కొంగుతో తుడిచి మొన్న రంగని భార్య పెద్ద ఆమె వచ్చి ఆమె కంట మిక్కి లంపిస్తగాని పాడి అవుల మంద పాల కంపేను వాకిటనున్న గొల్లలంపేను దగ్గరికి హత్తుకొని తన వదిన గారు కాయని కొడవలిని చేతికిచ్చేను. మన ఇంట్లో చేసిన మంకు పోకళ్ళు అత్తవారింట్లో చేయబోకమ్మ. మన ఇంట్లో చేసిన మంకు పోకళ్ళు అత్తవారింట్లో చేయబోకమ్మ. పోయిరా మాయమ్మ పోయిరావమ్మ పోయిరా మాయమ్మ పోయిరావమ్మ. మా అమ్మ లక్ష్మీదేవి పోయిరావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. మా అమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.